గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. కొన్ని రోజుల క్రితం మనం ఒక వార్త చూసాం. వైజాగ్లో నటి soumya shetty దొంగతనం చేశారు, బంగారాన్ని చోరీ చేసి వైజాగ్ నుంచి ఉడాయించారు, గోవాకి పారిపోయారని చెప్పి కొద్ది రోజుల క్రితం ఈ వార్త హల్చల్ చేసిన విషయం తెలిసింది. తర్వాత పోలీసులు అదుపులోకి తీసుకున్నారు soumya శెట్టిని, విచారించారు, కేసు కూడా అయింది. అయితే ఎవరైతే ఆరోపణలు చేశారో అవి పూర్తిగా అవాస్తవాలు. జరిగింది ఒకటైతే బయటకు వచ్చిన వార్త ఒకటి, అసలు వాస్తవాలు మేము చెప్తామని చెప్పి నటి soumya shetty ఈరోజు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వడం జరిగింది. సో ఏది వాస్తవం ఏది వాస్తవం కాదు అని చెప్పి ప్రజలకు కొంత తెలియాల్సిన అవసరం ఉందని soumya shetty చెప్తున్నారు. సో ఆమె వర్షన్ కూడా వినే ప్రయత్నమే Manam T V చేస్తుంది. సో మీ మీద soumya shetty గారు ఏవైతే ఆరోపణలు వచ్చినాయో అది ఒకసారి విందాం, తర్వాత మీరు చెప్పదలుచుకుంది చెప్పండి.
టూ థౌజండ్ సిక్స్టీన్ నుండి పరిచయం. ఆహ్, తర్వాత కాంటాక్ట్ లేదు. మళ్ళీ పాప పుట్టాక ఇన్‌స్టాగ్రామ్‌లో పాప వీడియోస్ చూసి నాకిట్లా మెసేజ్ చేసింది. ఇంటికొస్తాను పాపని చూడ్డానికి అంటే ఓకే అని చెప్పి రమ్మన్నా. వచ్చాక ఫోర్ టైమ్స్ వచ్చింది. ఆహ్, టూ టైమ్స్ వాళ్ళ హస్బెండ్‌తో, టూ టైమ్స్ వాళ్ళ మదర్‌తో. వచ్చిన ప్రతిసారి ఇట్లా మోషన్స్ అని చెప్పి చెప్పింది. ఆహ్, ఇంకా హెల్త్ ఇష్యూ అంటే ఎవరైనా వెళ్ళమంటారు. అట్లనే నేను బాత్రూమ్ యూజ్ చేసుకో అన్నా. యూజ్ చేసుకున్నప్పుడు తను లాక్ పెట్టుకుందనమాట. లాక్ ఎందుకు పెట్టుకుంటున్నావు అంటే, యాహ్! వాళ్ళకేవో పద్ధతులున్నాయి. సో, అందువల్ల పెట్టుకున్నా అని చెప్పింది. ఓకే అనుకున్నా. మేము ట్వంటీ ఫోర్త్ ట్వంటీ థర్డ్ యాక్చువల్‌గా మ్యారేజ్ ఉంది. సో, అప్పుడు లాక్ తీసి చూస్తే గోల్డ్ అంతా మిస్సింగ్.
మీ మీద ఎలాంటి ఆరోపణలు చేశారో విన్నారు, ఏమంటారు?
అన్నీ అబద్ధాలే. వాళ్ళందరూ ఒక స్టోరీ అనుకొని చేశారు. యాక్చువల్లీ ఈ అమ్మాయి ఒక ప్రాబ్లంలో ఉంది. ఆహ్, తిను ఒక్- తనకి ఇల్లీగల్ అఫైర్ ఒకటి ఉన్నదన్నమాట. సో తనతో వీడియో కాల్ చేస్తుంది, న్యూడ్ వీడియో కాల్. అది ఆ అబ్బాయి రికార్డ్ చేసుకొని ఉంచుకున్నాడు. అది స్నాప్చాట్లో బై మిస్టేక్ పోస్ట్ చేస్తాడు. అది యాక్టివ్ సిక్స్ మినిట్స్ అలా పోస్ట్ అయిపోతే యాక్టివ్గా ఆ టైంలో ఉన్న వాళ్ళందరూ దాని స్క్రీన్ రికార్డ్ స్క్రీన్ షాట్ చేస్తారు. సో తిని బ్లాక్మెయిల్ చేస్తున్నారు, ఆ, డబ్బులు కావాలి సంథింగ్ అలా. అండ్ మెయిన్ ఏంటంటే తిను నన్ను ఒక బకరాలా వాడుకుంది అంతే. వీళ్ళ ఫ్రెండ్ సర్కిల్లో షేర్ చేసుకోలేదు. సో ఎవరో కొత్త పర్సన్ అయి ఉండాలి, సీక్రెటివ్గా ఉండాలి. అండ్ వీళ్ళ డాడీ పొలిటికల్ ఎంట్రీ ఇస్తున్నారు మార్చ్లో. సో వీళ్ళ మమ్మీకి హార్ట్ సర్జరీ ఏదో అయింది, హస్బెండ్ సౌదీలో ఉంటారు. సో నా ఫ్యామిలీ లైఫ్ పోతుంది, నేను సూసైడ్ తప్ప ఇంకో ఆప్షన్ ఉండదు, మా డాడీ మొత్తం మేము అందరూ ఈ విషయాలు బయటకు వస్తే ఉరేసుకొని చచ్చిపోవాలి. అండ్ లిటరలీ నాతో కన్వర్జేషన్ చేసిన పాపని ఇలా పీక పట్టుకొని ఎత్తేసింది అనమాట. దీన్ని చంపి నేను చచ్చిపోతాను, ఈ ఒక్క హెల్ప్ చేస్తే ఇక్కడ నుంచి వెళ్ళిపోయి సౌదీలో హ్యాపీగా నా హస్బెండ్తో ఉంటాను అలా చెప్పి ఒక చిన్న పౌచ్లో గోల్డ్ ఉన్న పౌచ్ చూపించింది. ఇది నాకు అమ్మి పెట్టి క్యాష్ చేసి ఏ పర్సన్కి చెప్తానో వాళ్ళకి వెళ్ళి ఇచ్చేయని. లేదు నువ్వు మా ఇంటికి వస్తుంటే అలవాటు అవుతావు, సాంగ్ షూటో ఏదో షూటో అని చెప్పి బయటకు వస్తాను టూ డేస్, ఆ పర్సన్ని కలిసి ఇవన్నీ హ్యాండ్ ఓవర్ చేసేద్దాం అని చెప్పింది.
చెప్పి ఏమైందో తెలియదు, ఇప్పుడు ఇలా యాక్టింగ్ చేస్తుంది.
అంటే ఇట్లా ఈ ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం నుంచి నేను గట్టెక్కాలి కాబట్టి నాకు హెల్ప్ చేయని తనే మీకు గోల్డ్ ఇచ్చింది.
అవును.
అదేగా మీరు చెప్పేది?
అవును, twenty five lakhs worth gold అది. కాకపోతే వీళ్ళు ఇప్పుడు ఫేక్ ఎలిగేషన్ పెట్టి వన్ ఫిఫ్టీ తోలా దొంగతనం చేశాను, ఇలా వాష్రూమ్ యూజ్ చేసుకున్నాను, ఇవన్నీ చెప్తున్నారు.
సామాన్యంగా అందరికీ డౌట్ వచ్చేది ఏంటంటే, కొన్ని సంవత్సరాల పాటు మీరు ఫ్రెండ్ అయినప్పటికీ కూడా మాట్లాడుకోలేదు, తర్వాత ఎప్పటికో మీరు మెసేజ్లు చూశారు, తర్వాత మీరు మాట్లాడుకోవడం స్టార్ట్ చేశారు, తర్వాత ఇంటికి ఇన్వైట్ చేసినప్పుడు వెళ్ళారు. అంత బలమైన ఫ్రెండ్షిప్ కాదు మీది. అంటే అంటే చూసుకుంటే మీరు చెప్పిన దాన్ని బట్టి చూసుకుంటే మరి ఇరవై ఐదు లక్షల రూపాయల విలువైనటువంటి బంగారం మీ చేతిలో ఎలా పెడుతుంది ఈ అమ్మాయి అని చెప్పి అలా క్వశ్చన్ చేసే వాళ్ళు ఉంటారు కదా.
జనరలీ ఎవరికి తెలియని తిన ఫ్రెండ్ సర్కిల్ కాకుండా ఉంటే బెస్ట్. ఇంకోటి ఏంటంటే నేను జనరలీ ఎవరితో అంత కమ్యూనికేట్ అవ్వను, ఒక్కదాన్నే ఉంటాను. ఫ్రెండ్ సర్కిల్ కూడా చాలా తక్కువ, ఏ బ్యాచ్తో కలవను.
ఓకే.
సో ఇలాంటి విషయాలు ఏం చెప్పినా కొంచెం సీక్రెటివ్గా ఉంటాను అని చెప్పి దీనికి ఒక ఐడియా ఉంది. జనరలీ చాలా మంది ఇవన్నీ చేయలే. ఆ రోజు నాకు తెలుసు కదా, లైవ్లో నేనున్నాను, ఆ రోజు ఆ అమ్మాయి చేసింది. అండ్ ఇప్పుడు ఇంత నటిస్తుంది, ఎందుకు నటిస్తుందో అర్థం కావట్లేదు. అండ్ వీళ్ళ ఫాదర్ కానీ పోలీస్ సిస్టమ్కి కానీ నా లైఫ్ లైఫ్ కాదు, నా ప్రాణం ప్రాణం కాదు. ఇప్పుడు ఈ అమ్మాయి వాళ్ళ ఫాదర్కి ఏం చెప్పుకుందో నాకు తెలియదు.
యాక్చువల్గా ఈమెకి ప్రాబ్లం ఉంది, ఈమెను సేవ్ చేద్దామని చెప్పేసి మీరు అనుకున్నారు, అందుకే మీకు గోల్డ్ ఇచ్చారు. ఎందుకు రివర్స్ అయిపోయింది?
అది నాకు ఇప్పటికీ తెలియదు సార్. కాకపోతే పోలీస్ స్టేషన్లో ఈ స్టోరీ చెప్పిన దగ్గర నుంచి నన్ను కంప్లీట్లీ ఐసోలేట్ చేశారు. మీడియాతో కాంటాక్ట్ అవ్వకుండా, ఎవరికి కాంటాక్ట్ అవ్వకుండా, ఎవరికైనా ఈ అమ్మాయి టాపిక్లో బ్యాడ్గా మాట్లాడామని తెలిస్తే మీ ఫ్యామిలీ మొత్తాన్ని స్పాయిల్ చేసేస్తాము అని. వాళ్ళ ఫాదర్ అయితే నేను జైల్లోనే ఉండాలి, నా స్టోరీ బయటకు రాకూడదు అని ఫిక్స్ అయిపోయారు. ఇంకా నాకు లక్కీలీ బెయిల్ వచ్చింది. ఫుల్ ట్రై అయితే చేశారు నన్ను రిమాండ్కి పంపించి జైల్లోనే ఉంచుదామని చెప్పి. ఇప్పటికీ కూడా నేను వోకల్లీ బయటకు చెప్పలేక భయపడ్డాను ఇంతవరకు అంటే అదే మెయిన్ రీజన్. నన్ను ట్వంటీ థర్డ్ నుంచి మార్చ్ ఫస్ట్ వరకు మెంటల్లీ ఫిజికల్లీ ఎంత హెరాస్ చేయాలో అంత హెరాస్ చేశారు మొత్తం డిపార్ట్మెంట్. ఈ అమ్మాయి పేరు మాత్రం బయటకు రానివ్వలేదు.
ఎందుకు డిపార్ట్మెంట్ అంత ఫేవర్గా ఎందుకుంది ఈ అమ్మాయికి?
ఏసీపీ గారు వీళ్ళ father friends and D C P madam ఉన్నారు, ఆవిడికి కూడా వెళ్ళి నా స్టోరీ మొత్తం చెప్తే నన్ను ఫుల్గా కొట్టి, వాళ్ళ ఫాదర్ కూర్చున్నారు అక్కడ, డీసీపీ మ్యామ్ నుంచి ఫుల్గా కొట్టి నీకే దొంగతనం చేయాలనిపించింది, నాలుగు సార్లు వెళ్ళి నువ్వే దొంగతనం చేసావని స్టేట్మెంట్ మీద సంతకం చేస్తావా లేదా, నాటకాలు ఆడుతున్నావా అది ఇది అని చెప్పి సైన్ చేయించుకున్నారు.
మీరు అప్పుడు పోలీసులతో చెప్పలేదా? ఏసీపీ గారికి చెప్పలేదా ఏమి ఈ సమస్యలో ఉంది, సమస్య నుంచి బయటపడాలని ఆమె వేడుకుంది, ఆమె బంగారం ఇచ్చింది, ఇదంతా జరిగింది, కావాలంటే మీరు చెక్ చేసుకోండి, ఆమె ఎలాంటి ఇబ్బందులు ఉందో ఒకసారి మీరు అట్లా ఇన్వెస్టిగేషన్ చేయండి అని చెప్పేసి మీరు అనలేదా?
చెప్పాను చెప్పాను అంటే ఎస్ఐసిఐ ఆ టీంకి ఏం చెప్పలేదు కానీ ఏసీపీ సార్కే చెప్పాను.
ఓకే.
అది చెప్పిన తర్వాత నన్ను ఎక్కువ బ్లాక్ చేస్తారు.
చెప్పిన తర్వాత రికవరీ ఇవన్నీ చేశారు. మా ఇంటికి వెళ్ళి మొత్తం లైక్ మా మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర ఉంచాను నేను. మాకు సీసీటీవీ లేదు, ఊరది వెళ్ళి వస్తాను అని చెప్పి. సో అవి కాకుండా మా మమ్మీ చిన్నప్పటి నుంచి ఉన్న బంగారం, మా చిన్నప్పటి నుంచి ఉన్న బంగారం, సిల్వర్ అన్నీ తీసేసుకున్నారు రికవరీ అని చెప్పి. అంటే వీళ్ళు కేసు పెట్టారు కదా వన్ ఫిఫ్టీ తోలా పోయిందని. డీసీపీ మ్యామ్ సెవెంటీ ఫోర్ తోలా వరకు తెచ్చారు సమ్హౌ, అన్నీ క్రాస్ చెక్ చేసి. సో ఆ ఫిల్ అయిపోతే నిన్ను వదిలేస్తాము, నేను స్టోరీ మొత్తం చెప్పాక కూడా ఎంత సెవెంటీ ఫోర్ తోలా ఫిల్ అయితేనే నేను వదిలేస్తాను, ఏ కేసు ఉండదు ఏం ఉండదు అని చెప్పారు.
ఓకే ఓకే.
సో నాకు ఫోన్ యాక్సెస్ అది ఏం ఉండేది కాదు, ఫోన్ తీసేసుకున్నారు. తీసేసుకొని అరెస్ట్ చేయలేదు. మార్నింగ్ టెన్ నుంచి నైట్ టెన్ వరకు నార్మల్ త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టేవాళ్ళు. నైట్ మాత్రం నేను ఎవరితోనైనా మాట్లాడేస్తాను, అడ్వకేట్ని ఏమైనా పెట్టుకుంటాను, లేదా మీడియాకి ఏమైనా లీక్ చేస్తాను అని చెప్పి నాతో ఎప్పుడు లేడీ కానిస్టేబుల్ ఉండేది. నన్ను Friday to Friday twenty third నుంచి మార్చ్ ఫస్ట్ వరకు ఎవరిని కాంటాక్ట్ అవ్వనివ్వలేదు, ఎవరితో మాట్లాడనివ్వలేదు. మా ఆ ఫ్రైడే రోజు ఎలాగైనా రిమాండ్కి పంపించేస్తే వీళ్ళు చెప్పిన స్టోరీస్ అన్నీ ట్రూ అయిపోతాయి కదా, జైల్లో ఉంది, రిమాండ్లో ఉంది, దొంగతనం చేసింది అని చెప్పి. సో ఫుల్ ట్రై చేశారు నన్ను జైలుకి పంపించేయడానికి. కానీ నాకు ఆ రోజు జడ్జ్ దగ్గర నన్ను అడిగారు మ్యాజిస్ట్రేట్, నువ్వు చేసావా అంటే చేయలేదు అని చెప్పాను. అండ్ అడ్వకేట్ వాళ్ళు మాట్లాడాక నాకు బెయిల్ వచ్చింది.
ఓకే.
అండ్ అడ్వకేట్ని కూడా
ఇప్పుడు తను ఏదైతే మీకు బంగారం ఇచ్చారో ఆ బంగారం పోలీసులు రికవర్ చేసేసుకున్నారా పూర్తిగా మీ దగ్గర నుంచి?
నేనే చెప్పాను ఎక్కడ అమ్మాను, ఎక్కడ తను చెప్పినట్టు. తను ఫస్ట్ ఒక దగ్గర అమ్మమంది, లలితాలో వెళ్ళి ఎక్స్చేంజ్ చేయమంది, బిల్స్ ఉంచమంది, లాస్ట్లో కూడా ఒక సిక్స్ ల్యాక్స్ తీసి ఉంచమంది. అవన్నీ నేను పోలీసులకి మొత్తం చెప్పాను. చెప్తే వాళ్ళు వెళ్ళి రికవర్ చేశారు, అన్నీ చేశారు, చేసి ఎక్స్ట్రా కూడా చేశారు మా దగ్గర నుంచి.
ఓకే. ఇప్పుడు వాళ్ళ బంగారం కాకుండా మీ బంగారం కూడా తీసుకెళ్ళిపోయారంటారు.
నన్ను తీసుకెళ్ళిపోయినా పర్లేదు, అసలు డబ్బులు బంగారం అసలు ఆ టాపిక్ కాదు.
ఓకే.
జరిగిన స్టోరీ ఒకటి, నన్ను డిఫేమ్ చేసి ఇదంతా చేశారు. అండ్ మీడియా పీపుల్ కూడా జనరల్లీ నేను అడుగుతున్నాను, వీళ్ళు ఇలా దొంగతనం చేసింది ఒక యాక్ట్రెస్ అని చెప్పారు కదా, నా సైడ్ స్టోరీ వినడానికి ఎవరూ ట్రై చేయలేదు.
ఓకే.
అందరూ కూడా వీళ్ళు చెప్పారు, వీళ్ళ స్టోరీ వేశారు. అండ్ డీసీపీ మ్యామ్ కూడా దొంగతనం చేసింది, ఫోర్ టైమ్స్ వాష్రూమ్కి వెళ్ళింది,
అంటే ఇప్పుడు ఏమి ప్రాబ్లం ఉంది, ఎవరో బ్లాక్మెయిల్ చేస్తున్నారు, వాడికి డబ్బులు ఇవ్వాలి కాబట్టి మా బంగారం అమ్మి పెట్టు అని చెప్పి మౌనిక దివ్య చెప్పింది.
మా బంగారం కూడా కాదు, తన పర్సనల్ బంగారం అది అన్నట్టు చెప్పింది.
అదే అదే.
అంటే ఇప్పుడు నిజంగా ఇంట్లో నుంచి తీసి ఇచ్చేస్తుంది
ఇప్పుడు ఈ యాంగిల్లో ఎందుకు ఇన్వెస్టిగేట్ జరగట్లేదు? ఎవడో బ్లాక్మెయిల్ చేస్తున్నాడు కదా, వాడిని పట్టుకునే ప్రయత్నం చేయలేదా? అసలు దీన్ని పూర్తిగా మీరు చెప్పిందంతా అబద్ధమని పోలీసులు భావిస్తున్నారా?
తిను లేదు. వాళ్ళకి నేను ఇన్నోసెంట్ అని తెలుసు, నా దగ్గర వాయిస్ రికార్డ్ కూడా ఉంది. మా హస్బెండ్తో ఎస్ఐ మాట్లాడారనమాట, మాకు తెలుసు ఈ అమ్మాయి ఏం చేయలేదని, వాడిని ఏం చేయాలి, డీసీపీ ఏసీపీ వాళ్ళ దగ్గర నుంచి మాకు ప్రెషర్ ఉంది, ఎలాగైనా ఈ అమ్మాయిని కోర్టులో సబ్మిట్ చేయమంటున్నారు, మాకే ఉంది, తను ఏం చేయలేదని మాకు తెలుసు, ప్రూఫ్స్ కూడా ఏం లేవు తను అగెయిన్స్ట్, వదిలేయాలనే ఉంది అని చెప్పారు.
ఓకే.
అది మాత్రం రికార్డ్ ఉంది మా దగ్గర.
ఓకే.
సో ఫర్దర్గా ఫైట్ చేయాలంటే అదే యూజ్ అవుద్ది మాకు. ఎస్ఐ చెప్పారు పైనుంచి ప్రెషర్స్ ఉన్నాయి, ఈ అమ్మాయిని బయటకు వదలొద్దు అని.
ఓకే.
ఆ యాంగిల్ నుంచి కాదు, ఈ అమ్మాయిని ఒకసారి పోలీస్ స్టేషన్కి పెళ్ళలేదు, ఒక్కసారి కూడా తిన్న అడగలేదు. అండ్ నార్మల్ నేను స్టోరీ చెప్పాక ఏసీపీ గారు అడిగి చూడమ్మా ఈ అమ్మాయి నీ మీద ఇలా చెప్తుంది అని కాల్ చేశారు. లేదు అంకుల్ నేను ఏం చేయలేదు అని చెప్పి ఈ అమ్మాయి చెప్పింది అంతే. That's all their investigation. And ఈ అమ్మాయి ఫోన్, ఆ ఫోన్ కాకుండా తినకో వేరే పర్సనల్ ఫోన్ ఉంది, ఆ పర్సనల్ ఫోన్లోనే నాకు ఆ వీడియోస్ అవి చూపించింది.
okay. ఓకే.
ఎవరికి తెలియకుండా సీక్రెట్గా యూజ్ చేసింది ఆ ఫోన్.
ఓకే. ఆ ఫోన్కి సంబంధించి వివరాలు ఏం బయటకు రావట్లేదు. ఓకే.
ఇవన్నీ నేను చెప్పాను పోలీసులకి.
ఎందుకని మౌనికాదేవిని స్టేషన్కి పిలిపించడం కానీ, అసలు ఏం జరిగింది మాట్లాడటం కానీ పోలీసులు ఎందుకు చేయలేదంటారు?
వాళ్ళ ఫాదర్ ఫాదర్ వాళ్ళ అన్నయ్య
అంటే ఎవరు వస్తున్నారు స్టేషన్కి? వీళ్ళ ఫాదర్ వస్తున్నారా అన్నయ్య? ఎందుకంటే ఏసీపీ వీళ్ళు ఫ్రెండ్స్ కాబట్టి. ఓకే.
అండ్ వాళ్ళ ఫాదర్ కూడా ఎమ్మెల్యే టికెట్కి ట్రై చేస్తున్నారు. సో పొలిటికలీ కూడా ప్రెషర్ పెట్టారనమాట, నన్ను బయటికి పో వదలొద్దు అని చెప్పి.
ఓకే, యా చూద్దాం. అది నటి soumya shetty గారు చెప్తున్నటువంటి వాదన. యాక్చువల్గా మౌనిక దివ్య ఏదైతే ఎలిగేషన్ చేసిందో ఇంటికి వచ్చి మా బంగారం మొత్తం తీసుకెళ్ళిపోయిందని చెప్పి కేసు పెట్టారు. వీళ్ళ వర్షన్ మాత్రమే వింటున్నారు కానీ పూర్తిగా soumya shetty ఏం చేసింది ఏం చేయలేదు, అసలు నిష్పక్షపాతంగా ఇన్వెస్టిగేషన్ జరగట్లేదు. నా తరపున వాదనలు కూడా ఎవరు వినే పరిస్థితి లేదు. ఎందుకంటే పోలీసులు మౌనిక దివ్య ఫాదర్ ఫ్రెండ్స్ కాబట్టి దీన్ని పూర్తిగా క్లోజ్ చేసే ప్రయత్నం జరుగుతుంది. దాన్ని ఇప్పటికే చాలా డీఫేమ్ చేశారు. అసలు పూర్తి స్థాయిలో విచారణ జరగాలి. ఈమె ఎలాంటి ప్రాబ్లంలో ఉంది, నేను హెల్ప్ చేయడానికి ఎట్లా ముందుకు వచ్చాను, వీటన్నిటి మీద కూడా పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ చేసి అసలు వాస్తవాలు బయట పెట్టాలని చెప్పి soumya shetty డిమాండ్ చేస్తున్నారు. సో చూద్దాం మీ వాదన అయితే ఇది. తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయో కూడా ఫాలోఅప్ చేద్దాం. Thank you అండి.